మనకి సిటీకి చాలా అంటే చాలా దగ్గర అండి, చాలా అంటే చాలా దగ్గర. మనకి ఒక రకంగా చెప్పాలంటే ఒక బెస్ట్ సైట్ అనుకోవచ్చు. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group. ఇప్పుడు మీరు ఈ రోడ్డు చూస్తున్నారు కదండి, ఇది Eluru పెద్ద రైల్వే స్టేషన్ ఆపోజిట్లో ఉన్నటువంటి కోడేలు వంతెన నుంచి మనం చాటపర్రు రూట్కి కలవచ్చండి. సో ఆ రూట్ అనమాట. ఈ రూట్లో ఇది మెయిన్ రోడ్ అండి, తార్ రోడ్డు. ఓకేనండి. సో ఈ రోడ్డు ఫేసింగ్లో ఉన్నాయన్నీ కూడా కమర్షియల్ బిట్లు అండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ ఒక సిమెంట్ సంబంధించి చిన్న షాప్ అయితే ఉందన్నమాట. అదేవిధంగా ఇటు చూసుకున్నట్టయితే అన్ని షాప్స్ అండి. ఓకే, సో ఈ రోడ్లో అండి, అంటే ప్రజెంట్ 4 డేస్ బ్యాక్ తుఫాను కారణంగా మొత్తం రోడ్లంతా కూడా కొంచెం బాగా తడిసి ముద్దవడం జరిగిందనమాట. మరి ఇక్కడ మనకు ఒక సైట్ అయితే అమ్మకానికి ఉందండి. సైట్ వచ్చేసేసి 200 గజాలు అనమాట. ఇది నాన్ లేఅవుట్ అండి. మనకి మీరు కావాలంటే దీన్ని కమర్షియల్గా వాడుకోవచ్చు, లేదు అంటే కనుక రెసిడెన్షియల్గా కూడా వాడుకోవచ్చు. సిటీకి చాలా దగ్గర అండి, ఆల్మోస్ట్ ఆ వంతెన దగ్గర నుంచి 1 కిలోమీటర్ వరకు ఉంటుందండి. మనకి సిటీకి చాలా అంటే చాలా దగ్గర అండి, చాలా అంటే చాలా దగ్గర. మనకి ఒక రకంగా చెప్పాలంటే ఒక బెస్ట్ సైట్ అనుకోవచ్చు. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కోడేలు మెయిన్ రోడ్ అండి. ఓకేనండి. మీకు ప్లేస్ మ్యాక్సిమం ఏరియాలో తిరిగే వాళ్ళకి కానివ్వండి, Eluru లో మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది ఏరియా. ఓకేనండి. మరి డైరెక్ట్గా మెయిన్ రోడ్ నుంచి సుమారుగా చూసుకున్నట్టయితే ఒక 60 అడుగులు డిస్టెన్స్లోనే మనకి సైట్ ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది వచ్చేసేసి 37.6 ఇంటూ 48 కొలతలతో మనకి 200 గజాలు సైట్ అమ్మకానికి ఉందన్నమాట. ఇది తూర్పు భాగంలో రోడ్డు ఉంది, అదేవిధంగా దక్షిణ భాగంలో కూడా ఒక రోడ్డు ఉందండి. 15 అదేవిధంగా 18 అడుగుల రోడ్లతో కార్నర్ బిట్టుగా ఈ బిట్ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. మీకు దక్షిణం కావాలంటే దక్షిణం వాడుకోవచ్చు, లేదంటే తూర్పుగా వాడుకోవచ్చు అండి. తూర్పు అయితే తూర్పుకి మీరు ఇల్లు కట్టుకోవచ్చు అండి. కావాలనుకుంటే కమర్షియల్గా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఎటు చూసుకున్నా కూడా హౌసెస్ ఉన్నాయండి, ఎటు చూసుకున్నా కూడా జనసంచారం, మీకు బస్సు సౌకర్యం కానివ్వండి, అదేవిధంగా ఎప్పుడు కూడా మీకు వెహికల్స్ సౌకర్యం కానివ్వండి, అన్నీ కూడా దగ్గరేనండి. మీకు A to Z shops కానివ్వండి, అన్నీ కూడా ఎక్కడే దొరుకుతాయి. ఓకేనండి. సో ఒకవేళ ఇల్లు కట్టుకోవాలనుకుంటే మీకు మెటీరియల్కి సంబంధించి కూడా సామాను కూడా దగ్గరే దొరుకుతుందండి. మీరు ఎక్కడి నుంచో తీసుకొచ్చి మీరు కట్టుకోవాల్సిన పని లేదు. చాలా తక్కువ రేట్లో వస్తుంది. ఇప్పుడు ఇక్కడ గజం గవర్నమెంట్ రేట్ వచ్చేసి 12,000 వరకు నడుస్తుందండి. 12,000 వరకు గజం రేట్ నడుస్తుంది. మరి ప్రజెంట్ వీళ్ళైతే మార్కెట్ రేట్ ప్రకారం చెప్తా ఉన్నారు, అంటే 15,000 చెప్తున్నారండి. సో ఎవరైనా సరే ముందుకు వచ్చి సార్ నాకు కావాలి ఒక రేటు తగ్గించండి అని అంటే కనుక కొంచెం నెగోషియబుల్ చేయడానికి అవకాశం ఉందండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇచ్చేద్దామనే ఊపులోనే ఉన్నారు కాబట్టి మీరు దాన్ని అవకాశంగా తీసుకొని మీరు ప్లాట్ అనేది మీరు దక్కించుకోవచ్చండి. ఎవరైనా సరే మరి మీకు డైరెక్ట్గా సైటు లొకేషన్ అన్నీ తెలుస్తుంది కాబట్టి మీకు అంతా చూపిస్తున్నాను కాబట్టి మీరు కావాలనుకుంటే ఒకసారి మీరు వచ్చి చూడొచ్చు. ఓకేనండి. దానికి సంబంధించి ఆ బిట్కు సంబంధించి మొత్తం నేను డీటెయిల్స్ అన్నీ ఇంకా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో వస్తే నేను క్లియర్గా చెప్తానండి. రెండు రోడ్ల కార్నర్లో మనకి బిట్టు ఉండడం జరిగిందన్నమాట. ఓకేనండి. అదేవిధంగా మరి ఇటువంటి సైట్స్తో పాటు మనం ఇంకా చాలా సైట్స్ ఉన్నాయి మన దగ్గర. మనకి హనుమాన్ నగర్లో సైట్స్ ఉన్నాయి, అదేవిధంగా వన్ టౌన్లో సైట్స్ ఉన్నాయి, శాంతినగర్లో సైట్స్ ఉన్నాయి, సత్రంబాడులో సైట్స్ ఉన్నాయి, హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయి. మంచి మంచి ప్రాపర్టీస్ మన Budget Mama Group అనే సంస్థ ద్వారా అందిస్తూ ఉంటున్నామండి. ఆదరణ అయితే మేమైతే పొందుతూ ఉన్నాము మీ దగ్గర నుంచి. అదేవిధంగా మరి Eluru లో మరి ఏ విధంగా అయితే మనం వర్క్ చేస్తూ ఉన్నామో బయట కూడా చాలామంది అడుగుతూ ఉంటున్నారు, ఏమంటే గుంటూరులో స్టార్ట్ చేయండి, రాజమండ్రిలో స్టార్ట్ చేయండి అని అడుగుతూ ఉంటున్నారు. సో వాళ్ళ కోసమని నేను స్పెసిఫిక్గా ఒక పర్సన్స్ కూడా అక్కడ అరేంజ్ చేయడం జరుగుతుందన్నమాట. వాళ్ళు మన సంస్థ ద్వారా మంచి సర్వీసు మీకు అందిస్తారంటే అక్కడ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో అదేవిధంగా అక్కడ బడ్జెట్లోనేనండి, బడ్జెట్లో ఏమున్నాయో అవన్నీ కూడా మీకు చూపిస్తారు. అవి కూడా నేను మీకు ఇన్ఫామ్ చేస్తాను. సో ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కావాలనుకుంటే మనది ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో WhatsApp Channel Link ఉంటుందండి. ఆ ఛానల్ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి ఫాలో అయ్యి క్లిక్ చేస్తే కనుక మీరు ఫాలో అయితే ప్రతి అప్డేట్ వస్తూ ఉంటుందండి. ఏ ప్రాపర్టీ ఉంది, ఏ ప్రాపర్టీ లేదనే అప్డేట్ మీకు వస్తూ ఉంటుంది. చాలా జెన్యూన్గా చేస్తున్నామండి. మీ రిక్వైర్మెంట్ బేస్ చేసుకొని మీకు ప్రాపర్టీ అనేది చూపించడం జరుగుతుంది కాబట్టి మీకు ఖచ్చితంగా ప్రాపర్టీస్ నచ్చుతాయని నేను అనుకుంటున్నానండి. చక్కగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రేపొద్దున మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే కనుక చిన్న పర్మిషన్స్ అన్ని కొన్ని తెచ్చుకొని మీరు ఆ ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో అదనమాట. ఇంకా ఇటువంటి ప్రాపర్టీ డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే నాకు కాంటాక్ట్ చేయండి. మరి రియల్ ఎస్టేట్ సర్వీస్తో పాటు లోన్ సర్వీస్ కూడా చేస్తూ ఉంటున్నాము. సో వాటికి సంబంధించి కూడా మీకు సర్వీసులు కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా కన్స్ట్రక్షన్ ఎవరైతే చిన్నగా సార్ మా దగ్గర ఎక్కువ అమౌంట్ లేదు తక్కువలో ఉందనుకుంటే కనుక మీ స్తోమతకు తగ్గట్టుగానే మీ బడ్జెట్కి తగ్గట్టుగానే మేము మంచి కన్స్ట్రక్షన్ అనేది చేసి మీకు ఇవ్వడం జరుగుతూ ఉందండి. సో ఆ విధంగా కూడా మేము మీకు సర్వీసెస్ అందిస్తూ ఉన్నాం. ఓకేనండి. సో వీటన్నిటికి సంబంధించి మీకు ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ 9966692396. నా పేరు Prem Kumar Tadisetti. Thank you so much.